ఆహారంతో ఆరోగ్యం, లక్ష్మణ్ ఆరోగ్య గ్రామం. ఏంటి గ్లాస్ పట్టుకున్నాను అనుకుంటున్నారా? ఈవిడెవరో మీకు తెలుసు కదా, సెలబ్రిటీ. ఒక్క వీడియో పెడితే ఆరు లక్షలకి వెళ్ళిపోయిందండి ఇరవై నాలుగు గంటలకి లక్ష్మీరాజ్యం గారు. ఇవాళ ఈవిడ పుట్టినరోజు కానుకగా మన ఆరోగ్య గ్రామంలో ఒక పాయసం ఒకటి చేసామండి. ఇది ఆరోగ్య డైట్లో ఒక మైలు రాయమాట. అంటే ఇప్పుడు వరకు అన్ని వంటకాలు చేసాం కానీ పాయసం చేయలేదు. ఇప్పుడు అందరూ ఏం చేస్తున్నారంటే కెమికల్తో కూడుకున్నటువంటి కేకులు తింటున్నారండి, అవి జబ్బులు. కానీ మేము మార్చేసాం పాయసంతోని. ఇప్పుడు హ్యాపీ బర్త్డే చెప్తున్నాను అమ్మ, మీరు ఇలాగే పది కాలాల పాటు చక్కగా నవ్వుతూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఆరోగ్య పాయసం.
Thank you sir, thank you so much.
Okay, తాగండి తాగండి.
Happy birthday to you, dear auntie.
Okay, ఇప్పుడు మీరు పాయసం తీసుకున్నారు కదా, అది తీపిగా ఉందా కారంగా ఉందా?
పాయసం తీయగానే ఉంటుంది, లక్ష్మణ్ గారు చేస్తే ఇంకా తీయగా ఉంటుంది.
కానీ నేను చేయలేదండి అది. ఓకే,
సరే, మన స్టాఫ్ చేస్తే తీయగా ఉంటుంది.
అదే అదే అందరూ ప్రేమతో చేశారండి. చూశారు కదా, ఎంతో ఆనందంగా మన ఆరోగ్య గ్రామంలో ఒక కుటుంబం వీళ్ళందరూ కూడా ఎంతో ఎంజాయ్ చేస్తున్నారండి. అలాగే హైదరాబాద్ లో ఉండవలసిన వాళ్ళు ఎవరైనా సరే పల్లెటూరు వెళ్ళకండి, ఎక్కడికి వచ్చండి. ఒక పల్లెటూరు మన దగ్గర ఉన్నది. మీరందరూ వచ్చి ఇక్కడ మేము వండినటువంటి ఆహారాన్ని మీరు తిని ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఆహారంతో లక్ష్మణ్ ఆరోగ్య గ్రామం.
ఆరోగ్యం, ఆరోగ్య గ్రామం.